వెయ్యి అబద్ధాలు సినిమాతో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ఎస్తర్ ఆ తర్వాత భీమవరం బుల్లోడు సినిమాతో మంచి హిట్ను తన ఖాతాలో వేసుకున్న ఎస్తర్ సినిమాలు చేస్తూనే ర్యాపర్, సింగర్ నోయల్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే మొదట్లో బాగానే ఉన్న వ్యక్తిగత కారణాలతో ఇద్దరు విడాకులు తీసుకుని విడిపోయారు. విడిపోయాక ఎస్తర్ మళ్లీ సినిమాలో బిజీగా ఉంది. అయితే ఇటీవల గుర్తుంచుకోదగ్గ సినిమాల్లో నటించకపోయినా ఇంటర్వ్యూ ద్వారా కనిపిస్తుంది. హీరోయిన్గా సక్సెస్ కావడం గురించి ఎస్తర్ మాట్లాడుతూ చెడ్డదారిలో వెళ్లి త్వరగా ఎదగవచ్చని, కానీ అలా పైకి రావడం తనకిష్టం లేదంటూ చెప్పింది. చాలామంది హీరోయిన్స్లా తాను కమిట్మెంట్ వంటి విషయాలకు లొంగిపోయి ఉంటే పెద్ద హీరోయిన్ అయ్యుండేదాన్నని చెప్పారు. ఈ మధ్యకాలంలో ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్ కూడా కమిట్మెంట్ అడుగుతున్నారని కొంతమంది హీరోయిన్స్ పేర్లు చెప్పి వాళ్ళు ఓకే అంటున్నారు, మీరెందుకు అలా చెయ్యరని అడుగుతున్నారని చెప్పారు. నిజానికి అలా హీరోయిన్స్ చేస్తున్నారో లేదో మన కళ్ళతో చూస్తే గానీ చెప్పలేం. కానీ అలా ప్రారంభోత్సవంకి కూడా అడగడంతో అలాంటి వాటికి దూరంగా ఉన్నట్లు మనకు దక్కిన దానికి సంతోషపడాలంటూ ఎస్తర్ తెలిపారు. ఇక ఎస్తేర్ నోర్హి క్రిస్టియన్ కావడంతో క్రిస్టియానిటీ గురించి పలు అంశాలను చెప్పారు. ఒకప్పుడు వ్యభిచారం చేసేవారు కనిపిస్తే రాళ్లతో కొట్టేవారు, కానీ యేసు ప్రభు అలా చేయొద్దని ప్రజలకు చెప్పారు. అసలు వ్యభిచార గృహాలకు వెళ్లేవారు లేకపోతే వాళ్ళు వ్యభిచారం చెయ్యరు కదా అని ఆయన చెప్పారు. మనం ఒకరి మీద రాళ్ళు వేస్తే ముందు అందుకు మనం అర్హులమా కాదా అని చూసుకోవాలంటూ ఎస్తర్ తెలిపారు. వ్యభిచారం చేస్తే ఒక అమ్మాయి డబ్బు కోసం మాత్రమే ఆ పని చేస్తుంది. అలాంటప్పుడు ఆమెకు కొంత డబ్బు ఇచ్చి పని చేయొద్దని మగవాళ్ళు చెప్పొచ్చు కదా, అలా ఎందుకు చేయలేరు? కేవలం డబ్బు కోసం మాత్రమే ఒక స్త్రీ వ్యభిచారాన్ని ఒప్పుకుంటుందంటూ ఎస్తర్ తెలిపారు. అలాంటి వాళ్ళకు డబ్బు ఇచ్చి సహాయం చేయొచ్చు కదా అని ఒక పబ్బుకి లేదా స్విగ్గీ వంటి వాటిలో ఒకరోజు చేసే ఖర్చు ఆమెకి ఇచ్చిన ఆమెకు సహాయం చేసినట్లే కదా, అప్పుడు ఆ వ్యభిచారం చేయదు కదా అంటూ ఎస్తర్ తన అభిప్రాయాలను పంచుకున్నారు.